నమస్తే, welcome to Shanthalakshmi I A S Academy. Telangana group one notification వచ్చి రెడీగా ఉంది, కానీ ఇంకా చాలామందికి ఏదో అనుమానం, ఇంకా చాలామందికి రాయాలా వద్దా, ఈ అనుమానాలతోటే వాళ్ళు అసలు దేనిపైన ఫోకస్ చేయలేకపోతున్నారు. అటు డిఎస్సినా, లేకపోతే డిఏఓనా, లేకపోతే గ్రూప్ టూనా, లేకపోతే గ్రూప్ త్రీనా, ఇలా అనేక లక్ష్యాలు మైండ్లో తిరుగుతూ ఉన్నాయండి. మీరు ఏది మైండ్లో ఉంచుకున్నా పర్లేదు, కానీ కళ్ళ ముందు ఒక నోటిఫికేషన్ సిద్ధంగా ఉన్నది ఏది అంటే అది గ్రూప్ వన్. మన కళ్ళ ముందు అయితే సిద్ధంగా ఉన్నది గ్రూప్ వన్ అండి. ఏదో గ్రూప్ టూ వస్తుంది, గ్రూప్ త్రీ కానీ వస్తాయి, కానీ కళ్ళ ముందు ఉన్న గ్రూప్ వన్ ఎగ్జామ్ని మాత్రం మీరు నెగ్లెక్ట్ చేయకండి. ఒకవేళ అలా గనక చేస్తే నిజంగా మీ భవిష్యత్తు తరాలు కూడా మిమ్మల్ని తిట్టుకుంటారు. అవును, మీకు ఆల్రెడీ మొత్తం సబ్జెక్ట్ చదివి ఉన్న వాళ్ళు, లేదంటే చక్కగా కాంపిటేటివ్ ఫీల్డ్లో ఇక్కడే ఉంటున్న వాళ్ళు, అంటే లైబ్రరీలో చదువుతూ లేకపోతే అశోక్ నగర్లో ఉంటున్న వాళ్ళు, మీరు ఎందుకు గ్రూప్ వన్ రాయకూడదు? జస్ట్ క్వశ్చన్ చేసుకోండి. రాకపోతే రాకపోయింది, ఏం జరుగుద్ది? సబ్జెక్టు నేర్చుకుంటే తప్ప ఇదేమన్నా వేస్ట్ అవుద్దా? సో ఈసారి ఎగ్జామ్ పక్కడబందీగా జరుగుద్ది. అందుకే మీరు ఒక్కసారి నోటిఫికేషన్ చూడండి. నోటిఫికేషన్లో మనకు ఎటువంటి సందేహాలు లేకుండా క్లారిటీగా ఇచ్చారు. అంటే ఏ జోన్లో ఎవరిని ఎలా మేము మెయిన్స్కి తీసుకుంటాం, ఇలాంటి క్లారిటీ కూడా ఇచ్చారండి. పక్కాగా ఇచ్చారు కాబట్టి ఇంకా మీరు ఎటువంటి అనుమానాలు పెట్టుకోకండి. హండ్రెడ్ పర్సెంట్ ఈసారి మనకు నవంబర్ డిసెంబర్ కల్లా మెయిన్స్ ఎగ్జామ్ పూర్తయిపోయి ఉంటుంది. So be ready to give your best, all the best.